మా నాయకుడు ఏదైతే బాట చూపించిండో, బడుగు బలహీన వర్గాలు దాదాపు వందల సంఖ్యలో ఉన్నా కూడా ఈరోజు పార్లమెంటు, అసెంబ్లీ కడప తొక్కని బలహీన వర్గాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి వారందరినీ కూడా బయటికి తీసి ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశాన్ని ఇచ్చి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చేటువంటి ఆలోచనతో ఈ దేశంలో జిస్కి జిత్ని ఆబాది ఉస్కి ఉత్ని హిస్సేదారి అని ఎవరు ఎంతనో వారికి అంత అవకాశం కల్పించాలని ఒక సదుద్దేశంతో పార్లమెంట్ ప్రతిపక్ష నాయకుడు పెద్దలు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు మరి ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి telangana లో మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఒక బీసీ బిడ్డ కాకున్నా కూడా ఖచ్చితంగా తమ నాయకుడు చెప్పిన మాటను, అదే మాదిరిగా బీసీల మీద ఉన్నటువంటి ప్రేమను ఖచ్చితంగా నిన్న మాట్లాడుతున్నప్పుడు చాలామంది అంటా ఉన్నారు. ఖచ్చితంగా మీ దీని పట్ల మీ భావన, మీ ఆలోచన విధానం ఖచ్చితంగా చూపించాలని, భావన, ఆలోచన విధానం, వీళ్ళ పట్ల ఉన్నటువంటి ప్రేమ, ఇటువంటి ఒక సదవకాశాన్ని చూపించే విధంగానే కదా ఇంతకుముందు కులగణన చేపించి ఎవరి వాటో ఎంతనో తేల్చి ఈరోజు ఈ telangana రాష్ట్రంలో మేము ఇంత ఉన్నామని గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు మాకు సంఖ్యని చూపించి ముందుకు నడిపిస్తున్న ముఖ్యంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి revanth reddy గారికి, అదే మాదిరిగా సబ్ కమిటీ ఏర్పాటు చేసి సబ్ కమిటీగా అనుభవమైనటువంటి పెద్దల్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ములుగు సీతక్క గారు మంత్రివర్యులు, అదే మాదిరిగా పొన్నం ప్రభాకరణ గారు, దామోదర రాజనరసింహ గారు, మిగతా అందరినీ కూడా మంత్రివర్గం అందరూ కూడా ఏర్పాటు చేసి డిప్యూటీ సీఎం గారి ప్లానింగ్ ఆధ్వర్యంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని చారిత్రాత్మకంగా నిన్నటి రోజు మొత్తం telangana రాష్ట్రంలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖింపబడిన రోజు. మరి నిన్నటి రోజు telangana రాష్ట్రం అంతా కూడా బీసీ సంఘాలు కానీ, బీసీ నాయకులు కానీ, బీసీ జనాభా కానీ ఒక పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. కాబట్టి మేము బీసీ బిడ్డలుగా శాసనసభలో ఉన్నటువంటి మా ఈ పీరియడ్లోనే వీర్లపల్లి శంకరన్న కావచ్చు, ఆది శ్రీనివాసన్ కావచ్చు, లేకపోతే రాజ్ ఠాకూర్ కావచ్చు, బీర్ల ఐలయ్య కావచ్చు, మిగతా బీసీ నాయకులమంతా కూడా ఈ సభలో మా సమక్షంలో ఇంత మంచి అవకాశాన్ని మాకు దొరికింది కాబట్టి ఇది చరిత్ర ఎప్పుడు చెప్పుకునే విధంగా మరి ఈ బిల్లుకు పూర్తిగా సహకారం చేసిన అందరి అఖిలపక్ష నాయకులకు అందరికి కూడా, అందరు పార్టీల లీడర్లకు కూడా, ఆ ప్రతిపక్ష నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు kcr గారికి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి గారికి, మరి సిపిఐ నాయకుడు కూనమనేని సాంబశివరావు గారికి, అదే మాదిరిగా ఏఐఎంఐఎం పార్టీ అధ్యక్ష నాయకుడు మన అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీ గారికి, అదే మాదిరిగా ఈ బీసీ బిడ్డలు అందరూ కూడా తమ తమ పార్టీలలో పూర్తి స్థాయిలో ఈ వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ బిల్లుని జయప్రదం చేసినందుకు పరిపూర్ణంగా మా బీసీ బిడ్డల తరఫున, బీసీ శాసనసభల తరఫున, ముఖ్యంగా సభలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇటువంటి చరిత్రాత్మకమైనటువంటి రోజులో మేము ఉండడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఇంకా తదుపరి కార్యాచరణ సీఎం గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు. ఇంకా పార్లమెంట్ సెషన్స్ నడుస్తూ ఉన్నాయి. అసెంబ్లీ సెషన్స్ అయిపోగానే అందరినీ తీసుకెళ్ళి మోదీ గారికి నిన్ననే లెటర్ ద్వారా అపాయింట్మెంట్ కూడా కోరడం జరిగింది. దీనిలో చిత్తశుద్ధిని ప్రతిసారి నిరూపించుకోమని అంటా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అసలైన చిత్తశుద్ధి నిరూపించుకునేటువంటి మాటగా మరి ముఖ్యమంత్రి గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నిన్న మోదీ గారి, మన ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ కోరడమే చిత్తశుద్ధితో ఉన్నటువంటి మాట మరొకసారి బల నిరూపణ అయింది. కాబట్టి మేమందరం కూడా ఖచ్చితంగా సభలో ఉన్న అన్ని రాజకీయ నాయకులకు, అన్ని ప్రతిపక్ష నాయకులకు అందరూ కూడా మా బీసీ బిడ్డల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు ఈ ప్రక్రియలో అందరూ కలిసి రావాలా, అందరూ కలిస్తేనే కానీ సాధ్యమయ్యే పరిస్థితి లేదు. కాబట్టి అందరం కలిసి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మోదీ గారిని ఖచ్చితంగా మన ప్రధానమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి షెడ్యూల్ 9లో దీన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా రిజర్వేషన్ ప్రక్రియలో మన తర్వాతి తరాలకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిపోయే విధంగా మాకు ఒక సువర్ణ అవకాశం దొరికింది. కాబట్టి మేమందరం కూడా ధన్యులుగా భావిస్తూ మరి ఈ ప్రవేశపెట్టినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా మా సీతమ్మ గారికి, మంత్రివర్యులందరికీ కూడా, అదేవిధంగా కొండా సురేఖ గారికి, డిప్యూటీ సీఎం గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అందరి మంత్రివర్యుల పేరు పేరున మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మంత్రివర్గానికి మాత్రం మరొకసారి రుణపడి ఉంటాం. ఖచ్చితంగా వారందరూ కూడా సమిష్టిగా తీసుకున్న నిర్ణయం పట్ల ఈరోజు హర్షాది రేఖలు బయట వెలువస్తున్నాయి. కాబట్టి మేము మా తరఫు నుంచి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రిమంత్రులందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.